సెకండ్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో ఉన్న చిక్కుడు పాదు చక్కగా పూత వస్తుంది కదా అని చెప్పేసి తీగలు అవి సర్దుతున్నానండి. సర్దుతూ కిందకు చూసేసరికి ఇంకేముందండి, మొత్తం అంతా నల్లపేను. మనకి చిక్కుడు పూత మొదలయ్యి పిందె మొదలవుతుంది అనేసరికి ఈ నల్లపేను బయలుదేరుతుందండి. మనం వేపపిండి అలాగే బూడిద ఇవన్నీ స్ప్రే చేస్తూ ఉంటే కొంతవరకు కంట్రోల్ అవుతుంది. కానీ ఈలోపు సడన్గా అటాక్ అయిందనుకోండి, మనం చూసిన వెంటనే అవి స్ప్రే చేసే వరకు ఆగకుండా వీలైనంత వరకు చేత్తోటి మనకు అందినంత వరకు అవన్నీ కూడా రబ్ చేసేయడం. అలాగే ఇవి ఒక్కొక్కసారి ఆకులకి వాటికి పట్టేస్తూ ఉంటాయండి. మనం ఈ కొమ్మలు అయితే మనం ఏం చేయలేం కదా, ఆకులు లాంటివి అయితే తుంచేసండి నీళ్ళతోటి మొక్క శుభ్రంగా కడిగేయాలండి. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ముందుగా చేత్తోటి ఈ నల్లపేనంతా రబ్ చేసేస్తున్నాను. మనం ఈ స్ప్రేయింగు ఇవన్నీ కూడా మనం అన్నీ చూసుకోవాలి కదండి. వేప నూనె కలుపుకోవడం, చేయడం, స్ప్రే చేయడం ఇవన్నీని. అవి చేసినా కూడా మనం చేత్తోటి ఇలాగ కొంతవరకు ఆకులకి పట్టుకున్నవి తీసేసి శుభ్రంగా కాలుతో నలిపేయడం అవి చేసామనుకోండి, చాలా వరకు మనం తగ్గించినట్టు అవుతుందన్నమాట ఆ ఉధృతిని. అలాగే నీళ్ళతో కూడా కడిగేయాలండి మనకి వీలైనంత వరకు ఆ కొమ్మలు, ఆ ఆకులు ఇటువంటివన్నీ కూడా ఆ నీళ్ళతోటి కడిగేస్తూ ఉంటే చాలా వరకు ఆ దోమలు అక్కడి నుంచి పోతాయి. పోయిన తర్వాత మనం వేప నూనె అవి స్ప్రే చేసుకున్నాం అనుకోండి, అవి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే మనం ఒకసారి స్ప్రే చేసే వేప నూనె ఎంతో మనం ఇలాగ ఇవన్నీ చేయడం వల్ల చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చండి. అందుకని ఎప్పుడైనా సరే ఇలాగ పేను బంక పట్టిందనుకోండి, వెంటనే ఆ ఆకులవి తీసేయడం, అలాగే ఈ కొమ్మలవి మనకు అందినంత వరకు ఆ పూలు డ్యామేజ్ కానంత వరకు జాగ్రత్తగా ఆ రబ్ చేసేయడం, ఇవన్నీ చేసి నీళ్లతో కడిగేసాకండి అప్పుడు మనం చక్కగా వేప నూనె కానీ లేదంటే ఆ పుల్ల మజ్జిగ ద్రావణం కానీ పచ్చిమిర్చి ద్రావణం ఇలాగ ఏవేవో రకరకాలుగా ఉపయోగిస్తాం కదండి, గోమూత్రం అని, ఇవన్నీ స్ప్రే చేసుకోవచ్చండి. ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సిన పని మాత్రం వీలైనంత వరకు మన చేతికి పని చెప్పడమేనండి. అంటే నల్లగా పట్టిన పేనునంతా చేత్తో శుభ్రంగా ముందు నలిపేయడం, ఆ తర్వాత ఆకులు అవి కట్ చేసేయడం, ఆ తర్వాత చక్కగా నీళ్ళతోటి వీలైనంత వరకు ఆ పూలు అవి డ్యామేజ్ అవ్వకుండా కడిగేయడం అండి. అలా చేస్తే చాలా వరకు ఈ ఉధృతిని తగ్గించినట్టు అవుతుందండి.